హాయ్ అండి. ఈరోజు ఉగాది సందర్భంగా ఉత్తర వైపు ప్రయాణం చేయాలని అన్నారు. అందుకని మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు తాలూకా భూముల దగ్గరికి మేము వచ్చున్నామండి. దీన్ని పరభూమి మట్టడమని గ్రామాల్లో అంటారు. మేము ఇప్పుడు అక్కడికే వచ్చున్నాము. ఈ చుట్టూ ఉన్న వ్యూ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను మా ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చున్నాను. మా ఫ్యామిలీని మీకు చూపిస్తాను రండి. అలాగే చుట్టూ ఉన్న వ్యూ కూడా మీకు చూపిస్తాను. హాయ్ చెప్పండి రా.
హాయ్. హాయ్ ఫ్రెండ్స్.
చూశారు కదా మా ఫ్యామిలీని. అలాగే ఇక్కడ అంతా జొన్న చేనులు వేసున్నారు చూడండి. ఎంతైనా పల్లెటూరు బాగుంటుంది కదా, చల్లని చుట్టూ చెట్లతోని చల్లని గాలితోని చాలా బాగుంటుంది పల్లెటూరు అని. ఎప్పుడైనా గ్రామాలే బాగుంటాయి టౌన్ కంటే. వాతావరణం చల్లగా ఉంటుంది, ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంటాము ఈ గాలిని పీలిస్తే. ఈ ఉగాది సందర్భంగా మేము ఇలా బయటకు రావాల్సి వచ్చింది మాకు. ఓకేనా? మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు కూడా మాలానే పరభూమి మట్టడానికి వచ్చినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. బాయ్.